బోధన్ పట్టణంలోని ఇందూరు ప్రీ ప్రైమరీ స్కూల్లో శుక్రవారం బతుకమ్మ దసరా సంబరాలు అంబరాన్నంటాయి. పాఠశాల కరస్పాండెంట్ ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్ నేతృత్వంలో ప్రీ ప్రైమరీ ప్రధానోపాధ్యాయులు సుధారాణి ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల సహకారంతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విద్యా వికాస్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ యార్లగడ్డ శ్రీనివాస్, అతిథిగా వివేకానంద హైస్కూల్ కరస్పాండెంట్ ట్రస్మా పట్టణ అధ్యక్షులు హరికృష్ణ పాల్గొన్నారు. జిల్లా మహిళా ఉపాధ్యాయులు మరియు విద్యార్థినులు తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా చీరలు, పూలు ధరించి ఆకర్షణీయంగా నిలిచారు. తెలుగు సాంప్రదాయాలను మైమరిపించే విధంగా రంగురంగుల పువ్వులు, కాగితాలతో బతుకమ్మలను పేరించారు. బతుకమ్మలకు సంస్కృతి సాంప్రదాయాలను అనుసరిస్తూ పూజలు నిర్వహించారు. బతుకమ్మలను పాఠశాల ఆవరణలో ఉంచి రకరకాల బతుకమ్మ పాటలను పాడుతూ నృత్యాలు చేస్తూ అలరించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిరునామాగా నిలిచే బతుకమ్మ ఉత్సవాలు ఇందూరు ప్రీ ప్రైమరీ స్కూల్లో అంబరాన్నంటాయి. మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కన్నతల్లిగా భావించి పూలతో ఆరాధించడం అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయంగా బతుకమ్మ పండుగను జరుపుకున్నారు. సాంప్రదాయాలు ఉట్టిపడేలా మహిళా ఉపాధ్యాయులు, విద్యార్థినులు బతుకమ్మ ఆడుతూ తెలుగు సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియపరుచుకున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిరునామాగా నిలిచే బతుకమ్మ ఉత్సవాలు విశ్వవ్యాప్తమయ్యాయి. ఈ పండుగ సాహిత్యం, నృత్యం, సంగీతం, చిత్రం, శిల్పం కలయికని పరిశోధకులు చెబుతుంటారు. ఎంతో కీర్తి కలిగిన బతుకమ్మ విశిష్టత కొనసాగడానికి పూల బతుకమ్మ నిదర్శనంగా నిలుస్తుంది. బతుకమ్మను పూలతో అలంకరించడానికి ప్రాధాన్యమిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఎవ్రీడే అమ్మ రోజు అన్నం తిను లేదా ఇది చెయ్యకూడదు అంటే మీరు వినరు. అదే టీచర్ చెప్తే వింటారు. కానీ స్కూల్లో టీచర్ ప్రతిరోజు ఇది చెయ్యండి అంటే వినరు. కానీ అతిథులు చెప్తే వింటారు కాబట్టి అతిథులను పిలవాల్సి వస్తుంది. అండ్ అంతే, మనం చేసే ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్క
సద్దులు కట్టుకొని ఉయ్యాలో, చిక్కుడు ఆకుల ఉయ్యాలో, సద్దులు కట్టుకొని ఉయ్యాలో, సిరిపుర.
జాతర జట్టు జట్టు ఒక్కటై కొట్టే దరువుల్లో మేళ తాళాల గోపురాల దీపాలు.
శివపదవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే దండనిరోషిణి దితిసుతరోషిణి దుర్ముఖశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జయ జగదంబ మదంబ కదంబవన ప్రియవాసిని హాసరతే.
శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ భుజాలయ భద్రగతే.
మధు మధు హే మధు కైటభరంజిని కైటభరంజిని రాసరతే. జయ జయ హే మహిషాసురమర్దిని.
ఈ బతుకమ్మ పండుగ అనేది అప్పుడు పూస్తున్నటువంటి అన్ని పూలను, అన్ని ఆకులను పట్టుకొచ్చి ఆ వనమాత అంటే వనంలో ఉన్నటువంటి అనేక అటువంటి పుష్పాలను అలంకరించుకుంటూ ఆ పుష్పాలు చాలా అవసరం మనకి అనే ఉద్దేశంతో మన తెలంగాణ సాంప్రదాయంలో బతుకమ్మ పండుగ చేసుకుంటాం. ఈ బతుకమ్మ పండుగలో ప్రతి ఇంటిలో కూడా సాంప్రదాయబద్ధంగా అలంకరించుకుని జానపద గేయాలు అంటే సాంస్కృతిక గేయాలు మనకున్నటువంటి ఆ ఆ విషయంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఆ బతుకమ్మ పేరిట మన పాటలు పాడుకుంటూ మన సాంప్రదాయబద్ధంగా ప్రపంచం మొత్తం కూడా ఈరోజు మన తెలంగాణ బతుకమ్మ పండుగని తెలంగాణతో పాటు ఈ ప్రపంచం మొత్తం కూడా చేసుకుని ఉంటుంది. ఇందూరు హై స్కూల్లో నేను ఈసారి రావటం ఆరోసారి బతుకమ్మ పండుగకి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ హెచ్ఎం సుధా మేడం గారి యొక్క ఆధ్వర్యంలో కిషోర్ గారి యొక్క కిషోర్ గారి యొక్క ప్రోద్బలంతో ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ చేసుకుంటున్నారు. ఇలా పండుగలు ఎన్నోసార్లు చేసుకోవాలని నేను ఆశిస్తూ thank you and thank you very much.
సంబరాలు కానీ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మనం ఈ సంస్కృతిని కాపాడాలని, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా దీని గురించి తెలియాలని చెప్పి మరుగున పడుతున్న పండుగల్ని అన్నీ తెలియజేయాలని మనము ప్రైమరీ స్కూల్లో సుధారాణి మేడం మరియు అధ్యాపక బృందము, టీచర్లందరూ కూడా వెయ్యి మూడు కష్టపడి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ముఖ్యంగా మన బోధనలో, మన ఇందూరు స్కూల్లో కాక అన్ని స్కూళ్ళలో కూడా ఈ సంస్కృతిని అవలంబిస్తూ ఉన్నాం. ఇది మన బోధనకు కూడా మన జిల్లాకి గర్వకారణం చెప్పుకోవచ్చు. ఈ బతుకమ్మని పేర్చి ముఖ్యంగా తంగేడు పూలుని ఏర్పరచుకుని మనం ఆడితో పూలతో పేర్చి బతుకమ్మని సంబరాలు చేసుకుంటాం. పాడి పంటలు కానీ పంటలు కానీ సమృద్ధిగా సరిగ్గా రావాలని చెప్పి ఆ బతుకమ్మని వేడుకుంటూ ఉంటాం. ఏదైతే చెడుపై విజయం సాధించాలని చెప్పి మనకి పండగ చెప్తుందో అవన్నింటినీ కూడా మనం సా చేయటానికి చేయాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు మీరందరూ కూడా మనం ఇక్కడ చదువుకుంటున్నాం కాబట్టి ఒక డిసిప్లిన్తో ఆడుతూ వెళ్ళాలి. విద్యా వికాసంగా సార్ చెప్పారు ఎట్లా ఉండాలనేది, ఇదంతా కూడా చాలా అవసరం. ఈరోజు చిన్నారులు సెల్ ఫోన్ కానీ అవి కానీ పక్కన పెట్టాల్సిన అవసరం వచ్చేసింది. ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్పేది మన పిల్లలకి మన యొక్క ప్రాముఖ్యత, మన పండగల ప్రాముఖ్యత, మన సంస్కృతి, మనం ఎలాంటి పద్ధతుల్లో నడ నడుచుకోవాలి, మనం ఎలాంటి పద్ధతిలో అయితే మన పిల్లలు బాగుపడతారని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాబట్టి ఇక్కడ చేసిన చిన్నారులు ఇప్పుడు నవ ఏడుగురు ఏం డ్యాన్స్ అది, ఈ డ్యాన్స్ కానీ ఇక్కడ వేసిన బతుకమ్మ సంబరాలు కానీ టీచర్లు కానీ చాలా గర్వకారణం. ఇది ఇదే సంస్కృతిని మనం ముందుకు కూడా తీసుకెళ్తూ విద్యార్థిని విద్యార్థులకి మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇది పనికొస్తాయని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ముఖ్యంగా ప్రెస్ మిత్రులకి చెప్పాల్సి.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి ఆచార వ్యవహారాల్లో దేవుణ్ణి పూజిస్తున్నాం. ఆ దేవుణ్ణి ఒక పూలతో పూజిస్తున్నాం. ఏ పూలు అయినప్పటికీ అటువంటి పువ్వులను పెట్టి ఒక గౌరవముగా భావించి జరిపే ఈ బతుకమ్మ పండుగ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా ఇది జరుగుతూ ఉంది. ఇది ఇక ఇప్పుడు మొదలై దసరా అనంతరం వచ్చే అమావాస్యకు ఎడపల్లిలో జరిగే పెద్ద బతుకమ్మతో ఈ పదిహేను రోజుల పాటు ఈ బతుకమ్మ సంబరాలు మన ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంది. ఒక పువ్వుకు విలువనిచ్చి ఆ పువ్వును గౌరవంగా భావించి మనం జరిపే ఈ పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ అనంతరం మనం నిర్వహించుకునే విజయదశమి చెడుపై మంచి విజయం సాధించే రోజు. ఈ రోజు అందరికీ కూడా విజయం అందరికీ దక్కాలని, భవిష్యత్తులో మీరందరూ మంచిగా ఎదగాలని, దాంట్లో ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ఇందూరు పాఠశాలలో చదువుతున్నందుకు మీరందరూ గర్వించే విధంగా ఎదగాలని, మీరందరూ కూడా మేమైతే ఏ విధంగా అయితే మా సార్లను ఆదర్శంగా తీసుకున్నామో మీరు మీ సార్లను, మీ టీచర్లను ఆదర్శంగా తీసుకోవాలని, ఎదగాలని, ఉజ్వల భవిష్యత్తు మీకు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.